మరి కంపెనీకి వచ్చిన లాభమే కదా మీకు ఇస్తున్నాను. ఓకే, అందుకని డీ కాయిన్ తీసుకొచ్చాను. ఇది సాహసోపేతమైన నిర్ణయాలు ఇవన్నీ. ఎవరు వాళ్ళ నిర్ణయం తీసుకొని నిలబడరు. ఇప్పుడు నీకు నేను కనిపిస్తున్నంత క్లియర్గా నేను హెల్త్ పరంగా లేను, నాకు కొంచెం నడలేను. కొన్ని వీడియోస్ మీరు చూసారు, కొంచెం వీడియో బాగా నడలేను, చేయి కూడా సరిగా పనికిరాదు, ఇది పనికిరాదు. అయినా సరే ఇది పనికొస్తుంది కదా, మీరు కావాలి కదా, మీరు నాకు కావాలి కదా, అందుకోసం చేస్తున్నాను. దేశం కానీ దేశం వచ్చి రాత్రి పగలు కష్టపడుతున్నాను. ఎందుకోసం? నా కుటుంబం కోసం. నా కుటుంబం కోసం కాదు, మీకోసం నేను కష్టపడుతున్నాను. ఓకే, ఇప్పుడు డీ కాయిన్ నాకు నేను అక్కడ కనిపించట్లేదు, నేను పెట్టలేను. మరి నాకు కూడా అందరిలాగా డీ కాయిన్ కావాలి, అది లక్షకెళ్తే నేను చూద్దాం అనుకున్నాను. లక్కీగా అది అంతకంటే పెరిగిపోతే ఆ అనుభవాన్ని, ఆ లాభాలను నేను పొందాలనుకున్నాను. నేను 12 రూపాయలు చేయలేను, ఏం చేద్దాం? నాకు ఇలాంటి మెసేజ్లు చాలా వచ్చాయి. ఓకే, ఎంత మన ఫ్యామిలీ కదా. అప్పుడు ఏం చేశానంటే ఉదయం చెప్పింది ఏంటంటే, మీరు ట్రస్ట్ వ్యాలెట్లో పెట్టకుండా డైరెక్ట్గా మన తాలూకు క్యూఆర్లో పట్టుకుపోయినా మీకు ఒక డీ కాయిన్ వస్తుంది. ఓకే, 12 రూపాయలు పెట్టవసరం లేదు. ఒకవేళ నువ్వు ట్రస్ట్ వ్యాలెట్లోకి తీసుకెళ్తానంటాను, 12 రూపాయలు పెట్టలేవు, అప్పుడు కూడా నీకు ఒక డీ కాయిన్ వస్తుంది. రెండింటిలో కూడా వస్తుంది, రెండు ఫ్రీనే, మీరు ఒక్క రూపాయి చెల్లించవసరం లేదు. రైట్. ఇప్పుడు మరి కంపెనీకి ఉండే ఖర్చులు, దీని తాలూకా సర్వర్ మెయింటెనెన్స్, సాఫ్ట్వేర్లకు ఇచ్చినవి, ఎక్స్చేంజ్లో పెట్టడానికి ఇలా ఎన్నో ఖర్చులు ఉంటాయి మనకి. మరి బీసీలో నేను రావు, అదంతా నేను వ్యాపారంలోనే మీ కాయిన్స్ తీసుకోవాలి. రైట్. మరి డీ కాయిన్ ఏం రావు, మీకు అంత ఫ్రీగా ఇచ్చాను. అందుకని ఎవరైతే ట్రస్ట్ వ్యాలెట్కు 12 రూపాయలు కూపన్ పెడతారో వాళ్ళకి ఒక కూపన్ ఇస్తాను, సారీ ఒక కాయిన్ ఇస్తాను. అంటే మీకు మామూలుగా మీ హక్కుదారుగా దాడి నుంచి హక్కుదారుగా తీసుకునేది ఒక కాయిన్. మీరు కానీ ట్రస్ట్ వ్యాలెట్కి సంబంధించిన కూపన్ పెడితే ఇంకో కాయిన్ వస్తుంది, ఇంకో కాయిన్ వస్తుంది. ఎందుకు 2.5 కోట్లు పెట్టాను, ఆ 2.5ని ఇప్పుడు 2 తగ్గిస్తున్నాను. బిట్ కాయిన్ కంటే మనం బాగా తక్కువ ఉండాలి, రైట్, తక్కువ ఉండాలి. కాబట్టి ఇప్పుడు నేను ఎక్కువ కాయిన్స్ ఇవ్వలేము. ఎక్కువ కాయిన్స్ ఇస్తే మళ్ళీ మమ్మల్ని యథారాజా మళ్ళీ తగ్గిపోతే మళ్ళీ రేట్ పెరుగుతుంది, దీనికోసం మళ్ళీ మనం చాలా మాట్లాడుకుంటాం. అందుకోసం 100 మంది అవసరం లేదు, ఒక్కడైతే చాలు, సరైనడు కదా. ఆ సరైనదే ఈ కాయిన్ తీసుకొచ్చాను. ఆ కాయిన్ ఇటు తీసుకున్నాను, క్లోజ్ డిసెంబర్ క్లోజ్ అయిపోతే ఎలా క్లోజ్ అయిపోతే నీకు చెప్తాను. ఓకే, ఇప్పుడు నువ్వు పెట్టలేనప్పుడు నువ్వు పెట్టేస్తే ఇంకో కాయిన్ వస్తుంది, నీకు 2 కాయిన్స్, ఒకటి నీకు వచ్చింది, ఇంకోటి కూపన్ వచ్చింది, మొత్తం 2 కాయిన్స్. ఒకవేళ లేదు నువ్వు కూపన్ పెట్టినా ఓకే, ఆ కూపన్ ఇంకో స్పాన్సర్కి ఇచ్చేస్తాను. ఆ స్పాన్సర్ ఏం చేస్తాడు, అవుట్ సైడ్ ఏ ఉండాలి, కిబోలో ఉండకూడదు, కిబో అకౌంట్ కూడా ఉండకూడదు తనకి. అలా ఉన్నోనికి ఈ కూపన్ స్పాన్సర్ చేయించి ఈ అకౌంట్కి కనెక్ట్ చేస్తాను. మీరు ఏం చేయవసరం లేదు, నాకు స్పాన్సర్ సపోర్ట్ కావాలి, ఆ బటన్ నొక్కండి, ఫినిష్. ఆ ఒక్కదాని ఆప్షన్ నొక్కండి, నీకు స్పాన్సర్ సపోర్ట్ వస్తుంది. ఆ స్పాన్సర్ ఎవరైతే 12 రూపాయలు ఖర్చు పెట్టారో, ఇక్కడ 12 కాదు 120 రూపీస్, నాకు కొత్త కుటుంబం అవుతుంది, పాత వాళ్ళు కాదు, మీరు కాదు, వేరే వాళ్ళు వస్తారు, అందుకని 120 రూపాయలు. ఇప్పుడు మీ కాయిన్స్ వచ్చేస్తే ట్రస్ట్ వ్యాలెట్కి బీసీటీ ఒక డాడీ కాయిన్ వస్తుంది, తీసుకోండి. ఈ కూపన్ ఎవరైతే ఇచ్చారో వాళ్ళకి అగైన్ వీళ్ళకు ఒక డాడీ కాయిన్ ఇస్తున్నాను. ఒకవేళ మీరు నీకు నువ్వే తోడు అనుకోండి, నీకు నేను చెప్పినట్టుగా 4, 7, 14 వచ్చేస్తాయి, దాని పక్కన పెట్టండి. నువ్వు బైక్ విన్నర్వి, సెల్ విన్నర్వి, కారు విన్నర్వి, అలాగే ఏదైనా ఉందనుకో, ఆ కాయిన్స్ అన్నీ నీకు రావు. ఎందుకంటే నీకు ఇక్కడ రావాల్సినవి నీకు అకౌంట్ పరంగా నీకు వస్తుంది, ఇప్పుడు రావు. ఇప్పుడు ఏం చేద్దాం? జస్ట్ ఎవరైతే కూపన్ ఇచ్చారో వాళ్ళకి ఇచ్చేస్తున్నాం, రైట్? మీరు అనుకున్నట్టు అది కదా. పొద్దున్న నన్ను అడిగారు చాలామంది, నన్ను అడుగుతున్నారు, మేము డబ్బులు పెట్టలేము, మేము ఏమీ ఇవ్వము, ఇన్నాళ్ళు ఉన్నాం, ఏదో చూసాం, మాకు ఫ్రీగా ఇవ్వాల్సిందే, రైట్? ఫ్రీగానే మీకు వస్తుంది, డౌట్ ఏంది దానిలో. ఈ నిర్ణయం తీసుకున్నాను. దాని ప్రకారం ఇప్పుడు నేను ఇండియాకి వచ్చిన వెంటనే ఆ కూపన్ రెడీ చేసి వాళ్ళకి ఇస్తాను. మీరు డైరెక్ట్గా ఎలాగైనా మీతో ట్రస్ట్ ఫైల్లో పెట్టుకోండి, లేదా మీ ఈ క్యూ లైఫ్లో తీసుకోండి, మీ ఇష్టం, మీ కాయిన్కి వచ్చేస్తుంది, రైట్? ఇప్పుడు ఆ కాయిన్స్ ఎలాగవుతాయో నేను చెప్తాను. ఓకే, ఇప్పుడు డాడీ కాయిన్ని లాంచ్ చేస్తున్నాం మనం. 1000 రూపాయలు లాంచ్ చేయాలంటే మనం అంత పెట్టాలా? క్యాష్ పెట్టాలి కదా ఎక్స్చేంజ్లోను. మన దగ్గర ఎన్ని ఉన్నాయో అవన్నీ మంచి రేటుకి వెళ్ళాలంటే ఇప్పుడు ఒక ఇంటర్నేషనల్ ఎక్స్చేంజ్లోకి, అది ఎవరైనా పర్లేదు, మంచి ఈ ఎక్స్చేంజ్ ఎక్కువ మంది ఉందని చెప్దాం. ఓకే, అది సెకండ్ మాట్లాడదాం. అది అయితే ఇప్పుడు అందులో లక్షకి వెళ్ళాలనే లక్ష్యం ఇప్పుడు నేను నెరవేర్చుకుంటాను, దాన్ని లాంచ్ చేస్తాను. ఇప్పుడు దాని యూటిలిటీ ఎలా ఉంటుందంటే, కొంచెం లేట్గా చెప్తాను అనుకున్నాను, కొంచెం డాడీస్కి ముందుగా చెప్తే కొంచెం అర్జున్ అందం ఇంకా బలపడుతుందని చెప్తున్నాను. అదేంటంటే, మీ దగ్గర బీసీ కాయిన్స్ ఉన్నాయి, నేను మాత్రం డీ కాయిన్ తీసుకుంటాను, బీసీడీ తీసుకోను అనుకుందాం, మళ్ళీ కంగారు పడతారు, బీసీడీ కూడా తీసుకుంటాను. ఓకే, అది ఎలా తీసుకుంటాను, ఏం తీసుకున్నాను చెప్తాను. ఇప్పుడు మనం లాంచ్ చేసిన తర్వాత నేను బీసీడీ కాయిన్కి ఒక పర్సెంటేజ్ తీసుకుంటాను, డీ కాయిన్కి అంతకంటే ఎక్కువ పర్సెంటేజ్ తీసుకుంటాను, అంతకంటే ఎక్కువ పర్సెంటేజ్ తీసుకుంటాను. ఇప్పుడు ఉదాహరణకి బండి ఉందనుకోండి, బీసీడీ కాయిన్ మీరు ఇచ్చారు, మీరు ఓ 5% 3% సంథింగ్ అలా తీసుకుంటారు. ఏ వస్తువునే మన దగ్గర మాట్లాడుకుందాం. అదే డీ కాయిన్ ఇచ్చేవనుకో, నేను అనుకుంటున్నాను ఇప్పటికి 40 to 60% coins తీసుకోవాలనుకున్నాను డీ కాయిన్స్, రైట్? బాగుంది కదా. 40 to 60% D coin తీసుకుంటాం మనం. అంటే డీ కాయిన్ ఇప్పుడు వాల్యూ పెరుగుతుంది. బయట వాళ్ళందరూ మన ప్రొడక్ట్ కొనాలంటే డీ కాయిన్ తీసుకొస్తారు. అది ఎలాగా, 1000 రూపాయలు లాంచ్ చేసాం, మీరు 1000 రూపాయలకి కాయిన్ కొన్నారు, అవుట్ అనుకోండి, ఒక అవుట్ కొన్నాడు, 1000 రూపాయలు కొన్నాడు. ఆ 1000 రూపాయలకి ఈ కాయిన్ని కొన్నాడు కదా, నేను దానికి 1100 రూపాయలు తీసుకుంటా ఇస్తాను, రైట్? బాగుంది కదా. ఎక్స్చేంజ్లో రేటు కంటే 100 ఎక్కువ ఇస్తాను. అప్పుడు ఏం చేస్తారు, సుమారుగా 10% మనం అలా మాట్లాడుకుందాం, 10% ఎక్కువ ఇస్తాను. 2000కి వెళ్తే 2100, అంటే 200 అనుకోండి, అలా తీసుకుంటాను. 3000కి వెళ్తే 3300 తీసుకుంటాను. 4000కి వెళ్తే 4 4, మరి లక్షకి వెళ్తే 1,10,000కి నేను తీసుకుంటాను.
ఈ బీసీటీ కాయిన్స్ అన్ని క్లోజ్ చేసే వరకు. ఆ తర్వాత ఇట్లు కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు డీ కాయిన్ 10% ఎక్కువ తీసుకుంటాం. మనం తీసుకునే ప్రోడక్ట్లో 40 to 50% D coin తీసుకుంటాం. ఒకవేళ మీరు బీసీటీ ఇచ్చారనుకోండి, నేను 5 to 10%, అంటే 5 to కాదు 1 to 10% depending on product తీసుకుంటాను. మీరు అక్కడ చేయొచ్చు, ఇక్కడ చేయొచ్చు. అయితే లేదు అవుట్ ఉన్నాడు, అవుట్ దగ్గర డీ కాయిన్స్ లేవు, కొనుక్కొచ్చాడు. లేదా మీ దగ్గర ఉన్నటువంటి ఈ బీసీటీ కాయిన్స్ స్వాప్ చేసి డీ కాయిన్గా మార్చుకోవచ్చు, మీరైనా బయట ఎవరైనా. ఆ రోజు ఉదయం ఉదాహరణకి 1000 రూపాయలు ఉంది, నువ్వు 1000 కాయిన్స్ ఇచ్చేస్తావు, స్వాప్ చేసి ఒక కాయిన్ పట్టుకెళ్తావు. 1000 కాయిన్స్ ఇస్తే 1000 రూపాయలు వస్తుంది, డీ కాయిన్ ఇస్తే 1100 రూపాయలు వస్తుంది. రైట్? 10,000 కాయిన్స్ బీసీటీ ఇస్తే 10,000 అవుతుంది. అదే డీ కాయిన్గా మార్చుకుంటే 10,000 కాయిన్స్ ఇచ్చేసి డీ కాయిన్ తీసుకున్నావు అనుకో, నీకు ఇప్పుడు 11,000 రూపాయలు వస్తుంది. ఏం చేస్తావు నువ్వు? అర్జెంటుగా డీ కాయిన్ తీసుకొని ఈ స్వాప్ చేసి బీసీటీ ఇచ్చేస్తావు. మరి కొనుక్కున్నాడు ఏం చేస్తాడు? అక్కడ లాభం వస్తుంది. ఇక్కడ కొనుక్కున్నప్పుడు రెండు లాభాలు, మీకైనా వాళ్ళకైనా. డీ కాయిన్ 10,000 కొన్నాడు, ఆ 10,000 తీసుకొస్తే ఇక్కడ ఏం చేస్తాను? ఉదాహరణకి 20,000, ఒక 18,000 రూపాయలు, అప్రాక్సిమేట్గా 18,000 రూపాయలు విలువైనటువంటి వస్తువు కొంటున్నాడు. ఇందులో నేను 10,000 రూపాయలు డీ కాయిన్ తీసుకుంటాను,
8,000.
8,000, సారీ 8,000 తీసుకుంటాను. మరి ఇక్కడ ఈ 1000 రూపాయలు 10,000 రూపాయలు క్యాష్ తీసుకుంటాను. అంటే 50 to 60% వరకు తీసుకున్నాను. 30 to 60, అదే 30 నుంచి 50% అలా ఉండదు, నేను 40 to 50 అన్నట్టు చూస్తున్నాను. కొన్ని ప్రోడక్ట్ల మీద తగ్గిస్తాను. ఓకే, ఇప్పుడు ఏమవుతుంది నీకు? అక్కడేమో సరుకు కొనుక్కోవడానికి కాయిన్ తీసుకుంటాం, పాత కాయిన్ తీసుకున్నాను అనుకో అద్భుతం, కొత్తది కొనుక్కున్నాను అనుకో 10% ఎక్కువ వస్తుంది. మరి కొత్తది కావాలంటే బీసీట్లో ఉన్న రేట్ కంటే ఇక్కడ ఇదే కొనుక్కుంటే రెండు లాభాలు. ఈ స్వాప్ చేసి కాయిన్ తీసుకోవచ్చు. బాగుంది కదా? మొత్తం కాయిన్స్ అన్ని ఎవరైనా తీసుకుంటారు కదా, దాని బెనిఫిట్ ఉన్నది కాబట్టి. దానిలో ఇంకా కొత్త మార్పులు ఎన్నో వచ్చి దీంతో మీ దగ్గర తీసుకొస్తున్నాం. చూద్దాం, డిసెంబర్ వరకు మనం టైం తీసుకున్నాం కదా, ఏం జరుగుతుందో చూద్దాం. ఓకే ఓకే, ఈ సెల్ ఫోన్ ఆ బాటిల్ ఎందుకు పెట్టింటే ఒకే షర్టు ఒకే వీడియో కాబట్టి ఏ వీడియో తెలియకుండా మళ్ళీ ఒకటే రెండు సార్లు చూస్తారని ఈ పెడుతున్నాను. ఓకే ఓకే, ఇప్పుడు మన కాయిన్ పెరుగుతున్న కొద్ది ఇప్పుడు మంచిలు వస్తున్నాయి మన. ఇప్పుడు మొన్నటి కాదు, ఈసారి కొత్త మారుస్తున్నాను, చేంజ్ చేస్తాను మన తాలూకు వెంచర్లు. దాంట్లో కూడా ఇదే వెర్షన్లో నేను తీసుకుంటాను, సేమ్ వెర్షన్లో అక్కడ కూడా డీకాయిన్ తీసుకుంటాను. మరి సైట్ కొన్న వాళ్ళకి 1,00,000 రూపాయలు పెట్టి, ఇప్పుడు 10 లక్షలు పెట్టి ఒక సైటో లేదంటే ఒక ఫ్లాటో కొన్నారు అనుకుందాం, ప్లాట్ are flat. ఇందులో నేను 40% లేదంటే 30% లేదంటే 50% తీసుకుని 40% మాట్లాడదాం. నేను డీ కాయిన్ తీసుకుంటున్నాను అనుకోండి, వీడు ఏం చేయాలా? కాయిన్ రేట్ 1,00,000 రూపాయలు ఉంది అనుకుందాం, కొంచెం చేసి పారేస్తాను, అందుకు తిరగలేదు, అయిపోద్ది. 4 కాయిన్స్ ఇస్తాడు, మిగతా క్యాష్ ఇస్తాడు. కనుక 4 కాయిన్ ఇవ్వడం వల్ల ఇప్పుడు ఏమైంది, 40,000 పెరుగుద్ది. డీ కాయిన్స్ ఇస్తే 10% ఎక్కువ ఖర్చు తీసుకుంటున్నాను. మార్కెట్లో 1,00,000 ఉంది, మీరు నాకు 4 కాయిన్స్ ఇచ్చారు, నేను మీకు ఎంత తీసుకోవాలి? 4,40,000. అంటే 5,60,000 అది క్యాష్ ఇస్తాడు. ఇప్పుడు డీ కాయిన్ వాల్యూ పెరిగిందా లేదా?
పెరిగింది,
దానికి ఇంపార్టెంట్ వచ్చిందా లేదా?
వచ్చింది.
మనం తీసుకునే ప్రతి ప్రొడక్ట్లోనూ ఇదే వెర్షన్లో నాకు మొత్తం బీసీటీ అన్నీ కూడా మీకు క్యాష్ అయిపోవాలి.
ఇదే పని ముందు.
అది మీకు ఇచ్చి తీసుకుంటాడు, స్వాప్ చేస్తాడు, మీకు ఇచ్చేస్తాడు. మీరేం డీ కాయిన్ తీసుకోవచ్చు, లేదంటే మీ దగ్గర ఉన్న బీసీటీ కొనుక్కుంటాడు, కొనుక్కొని ఆ కాయిన్స్ ఇచ్చేసి డాడీ కాయిన్ తీసుకుంటాడు. ఏమవుద్ది? ఆటోమేటిక్గా దీని రేటు హైక్ అవుద్ది. ఇది ఒక్క సూత్రం చెప్పాను, ఇంకా ఉన్నాయి. అద్భుతం చేద్దాం, మంచి ప్రొడక్ట్స్ ఉన్నాయి. మీకు ఒక పక్క డీ కాయిన్ పెరుగుతుంది, ఇంకో పక్క బీసీటీ మొత్తం యూటిలిటీ మారిపోద్ది. యూటిలిటీకి వెళ్ళిన ప్రతి బీసీటీ కాయిన్ని నేను బర్న్ చేస్తున్నాను, మీకు ముందే మాట ఇచ్చాను. ఎన్ని బర్న్ చేసిన తర్వాత మళ్ళీ మీకు బీసీటీని మరో రూపంలో, అంటే అదే బీసీటీ అనుకుందాం, మరో రూపంలో 10 crores కంటే తక్కువ పెట్టి మళ్ళీ మీకు ఇస్తాను. డీ కాయిన్ ఉంటుంది. ఇప్పుడు బీసీటీ కూడా 10 కోట్ల లోపు ఉంటుంది. ఇప్పుడు ఎక్స్చేంజ్కి వెళ్దాం, ఏమవుద్ది? అది పెరుగుద్ది, ఇది పెరుగుద్ది, రైట్? కాబట్టి అటు బీసీటీకి న్యాయం చేస్తాం, ఆ తర్వాత మళ్ళీ మీకు బీసీటీ ఇస్తాను. ఎందుకంటే నాకు లక్ష ఇక్కడే కాదు అక్కడ రావాలని కూడా ఉంది. చూద్దాం, మనం 10 కోట్లు పెట్టినప్పుడు దాన్ని ఎలా తీసుకెళ్ళాలో, దాన్ని ఎలా చేయాలో దానికి చూద్దాం, దాని సంగతి కూడా తెలియచేద్దాం. దాన్ని కూడా మనం యూటిలిటీలోకి తీసుకుంటే అది ఎలా పోతుందో అది కూడా చూసేస్తాను, అది కూడా క్లోజ్ చేసేద్దాం. ఓకే, అంటే అది కూడా మంచి రేటుకి వస్తుంది. డీ కాయిన్ కూడా సూపర్ రేటుకి వెళ్ళిపోద్ది. మరి లక్ష దాటాలి. అంతిమంగా అదిరిపోయేలాగా బిట్ కాయిన్కి నువ్వే పోటీ కావాలా, నువ్వే పోటీ కావాలా, అంతే. ఇప్పుడు నెక్స్ట్ ఈ అక్టోబర్ అది ఆగస్ట్లో ఇది లాంచ్ చేద్దామని ప్లాన్ చేస్తున్నాం. మన డీ కాయిన్ దీన్ని ఇంకొంచెం ముందు ఇంకా తీసుకెళ్ళి వేరే తరహాలు కూడా చేయడానికి ప్లాన్ చేసుకున్నాను. చూద్దాం ఎందుకు ఇది లక్ష దాటి బిట్ కాయిన్ పోటీ వెళ్దాం. బిట్ కాయిన్ పోటీ వెళ్ళడం అనేది తప్పేం కాదు. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి. ఉదయం మన ఇంటి పక్కనే ఒక కరెక్ట్ గారు ఉన్నారు, ఆయన మించిన వాడు అయిపోవాలని నువ్వు అంత బాగా చదువుకోవాలి అని చెప్తారు. లేదా గుమస్తా ఉన్నారు, ఎంప్లాయ్ ఉన్నారు, అంతకంటే పెద్దవాడు అయిపోవాలి, బ్యాంక్ ఎంప్లాయ్ అని నువ్వు మేనేజర్ అయిపోవాలి, మేనేజర్ నువ్వు రీజనల్ మేనేజర్ అయిపోవాలి అని పిల్లలకి లేదా లక్ష్యం పెట్టుకోవచ్చు, తప్పేం లేదు. ఇది టార్గెట్ అనేది ఉన్నతమైన వాటిలో పెట్టుకుంటాం మనం. బిట్ కాయిన్ అనేది ఒక ఉన్నతమైన కాయిన్ నా దృష్టిలో. అలాంటి దాన్ని ఆదర్శంగా తీసుకుని దానికోసం చేయడం తప్పేం లేదు. ఇప్పుడు ఏదైనా చేస్తున్నప్పుడు అంతకు మించి మనం గొప్ప అవ్వాలి అని అనుకుంటాడు మనిషి. ఆ అంతకు మించి అంటే ఏదై ఉండాలి? మంచిదే ఉండాలి, నిజాయితీగా ఉండాలి, విలువైందని ఉండాలి, మర్యాద కలిగింది ఉండాలి, అందరికీ పనికొచ్చిందని అనుకుంటాను. అందుకని చెడుగా చూడడం కదండి. అలాగే బిట్ కాయిన్ ఈరోజు ప్రపంచంలో క్రిప్టోలో కరెన్సీలో అద్భుతంగా దానికి ఒక ట్రేడ్ మార్క్ ఉంది.
మరి కొడితే నువ్వు వాళ్ళని ఆదర్శ పెట్టుకోవాలి, కానీ చిన్న చిన్న ఎందుకు పెట్టుకుంటాం మనం? పెట్టుకోం. నేను మొదటి నుంచి చదివి ఉన్నాను కాబట్టి బిట్ కాయిన్ పోటీగా మన కాయిన్ వెళ్తుంది, డీ కాయిన్ వెళ్తుంది బిట్ కాయిన్ పోటీగా. ఇప్పుడు మీరు మీ దగ్గర ఉన్నటువంటి అకౌంట్లో ఫ్రీగా వస్తున్న ప్రతిదాన్ని అయితే మీరు టెస్ట్ ఇది టెస్ట్ పెట్టేసుకోండి, మీ కాయిన్స్ వచ్చేస్తుంది. అది స్పాన్సర్ అవ్వచ్చు, లేదా నువ్వే అవ్వచ్చు. ఇంకో కాయిన్ నీకైనా వస్తుంది, బయటకు వెళ్తుంది, కానీ ఒకటి గ్యారంటీ కదా. వస్తే రెండు రెండు పెట్టుకుంటే రెండు లేదు, అది నీకు అవదు, అది వర్క్ తెలియటం లేదు, ఇదో పెట్టుకో, ఇది క్యూరేట్లో పెట్టుకో. ఇప్పుడు మిగతా అకౌంట్స్కి కొన్ని ఫోన్ నెంబర్ గురించో లేదంటే పాస్వర్డ్ పోయిందో ఇలాంటివి ఉన్నాయి కదా, దాని గురించి మళ్ళీ మాట్లాడతాను మీతో. ఈ వాటికి ఈ విషయాన్ని చర్చించుకున్నాం, చాలా సంతోషం. ఎవరైనా వీడియో చేసినప్పుడు ఇదంతా ఒకటే పాటు చేయండి, ఎందుకంటే సబ్జెక్ట్ కరెక్ట్గా కనెక్ట్ అవుతుంది. హిందీలో చేసినా, తమిళ్లో చేసినా, ఒడియాలో చేసినా, లేకపోతే మనం కన్నడలో చేసినా, తెలుగులో చేసినా, రైట్.
చేస్తున్నా డాడీ, చేస్తున్నా.
మనం బిట్ కాయిన్తో పోటీ పడదాం. Thank you daddies, love you.